అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి రోజైతే ప్రతి ఒక్కరింట్లో తప్పనిసరి గౌరీదేవి పూజలు అయితే జరుపుకుంటారు, లక్ష్మీదేవి పూజలు జరుపుకుంటారు. ఇంకా ఆ రోజు అమావాస్య ఉంటుంది కాబట్టి మనం ఇలా గుమ్మడికాయ పూజ చేసేసుకొని గేటు ముందట మనము ఇది గుమ్మడికాయ కొట్టినామంటే పనులు స్టార్ట్ చేసుకోవచ్చు. కొందరు దసరా అప్పుడు కూడా కొట్టుకుంటారు. ఇలా మేమైతే దీపావళి అప్పుడు కొడతాము గేట్ ముందట. దీపావళి రోజు కొట్టేసుకొని పూజలు స్టార్ట్ చేసుకుంటాము. లక్ష్మీ పూజ కానీ గౌరీదేవికి ఇంకా అప్పాలు చేసి అప్పాల గౌరమ్మ. దీపావళికి ఎక్కువ మనం ఎన్ని ప్రసాదాలు చేసినా కానీ తీపన్నము ఇంకా బెల్లం వేసి చిన్నగా అప్పాలు చేసుకుంటారు. ఇలా గుమ్మడికాయ కట్ చేసిన తర్వాత మనము అటొకటి ఇటొకటి కట్ చేసిన ముక్కలు పెట్టేసుకొని ఒక నిమ్మకాయ కూడా కట్ చేసేసి ఇంకా ఈ గుమ్మడికాయ ముక్కల మీద కొంచెము మనం కుంకుమ ఎక్కువ చల్లేసేయాలి. రెడ్ కుంకుమను ఆ ముక్కల మీద ఎక్కువ పోసేయాలి. మనకు గుమ్మడికాయ పీసు కనబడకుండా ఇలా ఎర్రగా కనబడాలి బాగా. ఇట్లా పోసేసుకుంటారు. ఇళ్ళల్లోకి వచ్చినప్పుడు ఇలానే చేసుకుంటారు. ప్రతి సంవత్సరానికి ఒక్కసారైనా, ఇంకా కొందరైతే 6 నెలలకు ఒకసారి కూడా ఇలా గుమ్మడికాయ ఇంటి ముందట కొట్టుకుంటారు. వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి చేసేసుకుంటారు ఇది. ఇంకా నిమ్మకాయ కూడా కట్ చేసి ఒకటి పసుపులో ముంచాము, ఒకటేమో మనము కుంకుమలో ముంచి పెట్టేసాము. అక్కడ ఒకటి అటోటి ఇటోటి ఒకటి ఒకటి పువ్వు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత ఇంటి ముందర గుమ్మడికాయలు కట్టుకోవడానికి అవి కూడా చిన్నగా పువ్వు మనము అలంకరించి కొంచెం దీపం ధూపం చూయించేసి ముందట కట్టేసుకున్నాము. ఇంకా ఇదైతే అందరు చేసే పని. ఇంకా ఇవి గుమ్మడికాయలు ప్రతి సంవత్సరం కాకుండా కానీ బూడిద గుమ్మడికాయలు అయితే మనకు తొందరగా ఖరాబ్ అయిపోతున్నాయి కాబట్టి ఇంకా ఖరాబ్ కాగానే తీసేయడము, అమావాస్య రోజు కట్టుకోవడము. ఇంకా ఈ గౌరీదేవికి బెల్లప్పాలు అయితే చాలా ఈజీ, టేస్ట్ కూడా బాగుంటుంది. మనము ముందు బెల్లాన్ని కట్ చేసేసుకొని వాటర్ పోసి కొంచెం నెయ్యి ఇలాచి పొడి వేసి ఆడ పెట్టామంటే మంచిగా నానిపోయి ఉంటుంది బెల్లము, ఊరికనే కరిగిపోతుంది. కట్ చేయాలి కష్టపడాలి అనేది ఏం లేదు. కొందరు వేడి నీళ్ళు పోసి చేసుకుంటారు, మేమైతే చన్నీళ్ళు పోసి చేసేస్తాము. ఎప్పుడైనా మంచిగానే వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా నెయ్యి వేసామంటే. ఇంకా ఇలా మనము ముద్ద చేసేసుకొని 100కు 100 పావు కేజీ పిండికి 150 గ్రాములైనా 200 గ్రాములైనా బెల్లం వేసేసుకోవచ్చు. స్వీట్ తినే వాళ్ళని బట్టి వేసుకోవాలి బెల్లం. ఇలా కలిపిన తర్వాత ఒక ఆకు పైన అయినా కొంచెం ఆయిల్ రాసేసి మనకి ఇష్టం వచ్చిన సైజులో వెడల్పు చేసేసుకోవచ్చు. ఇంకా మేము ప్లేట్లో గౌరమ్మని పెట్టడం కాబట్టి కొంచెం చిన్న చిన్నగా చేసి పెడతాము, పెద్ద పెద్దగా చేస్తే పట్టవు సరిగా అని. ఇంకా మనము పెద్ద ప్లేట్ పెట్టి గౌరమ్మ పెడితేనేమో పెద్దగా చేసి పెట్టుకోవచ్చు. ఇంకా ప్లేట్లో గౌరమ్మ పెట్టిన తర్వాత చుట్టూ అప్పాలు పెట్టేసుకుంటాం. తర్వాత దాని మీద కొంచెము మర్రి కూడా కొద్దిగా కంకణము ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ప్లేట్లో కొంచెం కింద గంగు ఇసుక పోసేసి ప్లేట్ పెట్టేసుకొని పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత ప్లేట్ పెట్టేసుకొని ఇలా. ఇంక ఈ అప్పాలు అయితే మనం ఆయిల్ ఎక్కువ పోసైనా 2-3 వేసి కాలవచ్చు. కొంచెం ఆయిల్ పోసేసి కొంచెమే పిండి కదా అని ఒక్కొక్కటి అయితే వేసేసాము. మంచిగా పొంగుతాయి ఇవి, బిస్కెట్ లాగా మంచిగా ఉంటాయి. ఆగుడు కూడా ఆగుతాయి, తొందరగా ఖరాబ్ అవుతాయి అనేది ఏమి ఉండదు. మనకు నిల్వ కూడా ఉంటాయి ఇవి, నెల అయినా 2 నెలలైనా నిల్వ ఉంటాయి, అస్సలు ఖరాబ్ కావు. చక్కగా గౌరీదేవికి బూరెలు అయితే పొంగినాయి. వీటిని రకరకాలు చేసుకోవచ్చు. గోధుమ పిండి సగము, బియ్యం పిండి సగము కలిపి వేసి కలిపి చేసుకోవచ్చు. మామూలుగా బియ్యం పిండితోటి చేసేసుకోవచ్చు, నెయ్యి ఎక్కువ వేసి. ఇంకా కొందరు బాగా కరకరలాడాలి అని అనుకుంటే కొంచెము నెయ్యి తక్కువ వేసి పల్చగా నొక్కితే కరకర అంటాయి అవి. పల్చగా నొక్కాలి, నెయ్యి తక్కువ వేయాలి, అవి అయితే కరకర అంటాయి. ఈ నెయ్యి ఎక్కువ వేసినవి కొంచెం చిన్నగా మామూలు మందంతో చేసుకునేవి అయితే బిస్కెట్ లాగా పొడి పొడిలాడుతా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి, నిల్వ కూడా ఉంటాయి, ఖరాబ్ కావు. ఇప్పుడు మనము ఈ దీపావళి రోజు చేసిన ఈ బెల్లప్పాలు అయితే చాలా టేస్ట్ ఉంటాయి. ఉత్తప్పుడు చేసిన దానికంటే కూడా ఇంకా పండగ రోజు చేసినవి అయితే చాలా టేస్ట్ ఉంటాయి, మనకు నిల్వ ఉంటాయి. ఈ సీజన్లో చేసుకున్నది ఏదైనా కానీ నిల్వ కూడా మంచిగా ఉంటుంది. మనకి ఇవి చేయడం వల్ల ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. అరిసెలు అంటే అందరికీ చేయడము ఇబ్బంది అవుతుంది. ఇంకా అరిసెల్లాగా అరిసెలు తిన్నాము అనే ఫీలింగ్ రావాలంటే ఇలా చేసేసుకోవాలి. అరిసెలు చేయాలంటే అందరికీ పాకం సరిగా వచ్చి రాక కుదరక అవి ఇప్పుకపోవుడు, హోల్స్ పడుడు, ఆయిల్ బాగా పీల్చుకుంటుంది. వీటికి అసలు ఆయిల్ పీల్చుకోదు. ఇంకా ఎలాంటి వాళ్ళైనా చేయరాని వాళ్ళైనా కానీ చేయడానికి ఈజీగా ఉంటుంది, అల్కగా అయిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. అవి బియ్యం నానబెట్టి పట్టించుకొచ్చుడు, పాకం పట్టుడు, అది పెద్ద రిస్క్ తోటి కూడుకున్న పని. ఇంకా కాకపోతే అరిసెల కన్నా కూడా ఇది టేస్ట్ మంచిగా వస్తుంది. అరిసెలో మనం నెయ్యి వేస్తాము అయినా కానీ ఇందులో నెయ్యి వేసి చూడండి ఒకసారి చేసి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది.
మనం ఎప్పుడు దీపావళికి చూసినా కానీ మామూలుగా గౌరమ్మను అప్పాలు పెట్టడము, కంకణాలు పెట్టడము, ఇంకా ఆ పూజనే చూసుకుంటున్నాం కాబట్టి ఈసారి గుమ్మడికాయలు, ఇవి బెల్లప్పాలు చేయడము, కొంచెం చిన్నగా పూజ ఇలా ఈ దీపావళికి అయితే చూసేస్తాము. ఇంకా దీపావళికి అలంకరణ కూడా ప్రతి ఇంట్లో శుభ్రం చేసుకునుడు పెద్ద పనే ఉంటుంది, అలంకరించుడు పెద్ద పనే ఉంటుంది. అసలు 20 రోజులు చేసుకున్నా తీరని పని ఉంటుంది. ఇంకా ఇలా అయితే మాకు గౌరమ్మను పెట్టేశాము. లక్ష్మీదేవి ఈ గౌరీదేవి పూజకైతే మనం కింద ప్లేట్ కింద గంగా ఇసుక పోసి పసుపు కుంకుమ వేసేసి కొంచెము బియ్యం పోసి ప్లేట్లో తమలపాకుల గౌరమ్మ పెట్టేసుకొని ఇలా చుట్టూ అప్పాలు పెట్టి కంకణం పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ లక్ష్మీదేవి పూజ కంటే ఇలా కాయిన్స్ ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఇంకా అర్చన చేసుకునే వాళ్ళు అర్చన చేసుకుంటారు, అభిషేకం చేసుకునే వాళ్ళు అభిషేకం చేసుకుంటారు. ఎలా ఓపుకునే వాళ్ళు అలా చేసేసుకొని లక్ష్మీ పూజ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మేమైతే ఇలానే చేసుకుంటాము ఎప్పుడైనా. 108 కాయిన్స్ పెట్టేసుకుంటాం. మధ్యలో లక్ష్మీదేవిని కూర్చోబెడితే పూజ.